Hi friends, welcome to Vinod Kumar Royals Ongole cows breeding farm. Friends, మన మిత్రులందరికీ తొలి ఏకాదశి పండుగ పర్వదిన శుభాకాంక్షలు. ఇంకా విషయానికి వస్తే, ఈరోజు తొలి ఏకాదశి పండుగ పర్వదిన శుభ సందర్భంగా సర్వేపల్లి గ్రామంలో మా ఒంగోలు జాతి ఆవుల ఆవరణంలో ఆవులకు స్నానం చేయించి, మా ఒంగోలు జాతి ఆవుకు పసుపు కుంకుమతో అలంకరించి వాటికి ఈరోజు చేసుకున్న పండుగ నైవేద్యం తినిపించడం జరిగింది. ఈరోజు తెలుగువారి తొలి పండుగ తొలి ఏకాదశి. ఏ మంచి పని ప్రారంభించినా దశమి ఏకాదశుల కోసం ఎదురు చూడటం ప్రజలకు అలవాటు. ఏడాది పొడుగునా ఉండే 24 ఏకాదశుల్లో ఆషాఢ శుక్ల ఏకాదశి రోజు తొలి ఏకాదశి జరుపుకుంటారు. పూర్వకాలంలో మన గ్రామాల్లో ఈ రోజునే సంవత్సర ఆరంభంగా పరిగణించేవారు. ఇది ముఖ్యంగా రైతుల పండుగ. ఏరువాకలాగే తొలి ఏకాదశిని పల్లెల్లో రైతులు వేడుకగా జరుపుకుంటారు. అతివృష్టి, అనావృష్టి లాంటి ప్రకృతి వైపరీత్యాలు చోటు చేసుకోకూడదని, పైరుకు ఏ రకమైన తెగుళ్ళు సోకకూడదని, ఏ సమస్యలు ఎదురవ్వకూడదని గ్రామాల్లో రైతులు గోమాతకు పూజించి దండం పెట్టుకుంటారు. తొలి ఏకాదశి పండుగ నాడు మొక్కజొన్నలను మెత్తటి పొడిగా దంచి అందులో నూరిన బెల్లం కలిపి పేలపిండి ముద్దలు చేసి దేవుడికి, గోమాతకి నైవేద్యంగా సమర్పించి ప్రసాదంగా తీసుకుంటారు. ఈ పేలపిండి ముద్దలు పితృదేవతలకు ఎంతో ఇష్టమైనవి. అందువలన తొలి ఏకాదశి రోజున తప్పకుండా ఈ పేలపిండి ముద్దలు తినాలని గ్రామాల్లో అందరూ విశ్వసిస్తారు. అదేవిధంగా గోమాతకు కూడా పేలపిండి ముద్దలు తినిపిస్తారు. తొలి ఏకాదశి పండుగ సందర్భంగా ఏరు ముందా ఏకాశి ముందా అనే చర్చ రైతుల మధ్య నడుస్తూ ఉంటుంది. ఎక్కువగా పల్లెల్లో ఇలాంటి చర్చలు కనిపిస్తుంటాయి. అయితే ఏడాది మాత్రం గడిచిన కొద్ది రోజులుగా నైరుతి ఋతుపవనాలు బంగాళాఖాతంలో ఏర్పడిన ద్రోణి కారణంగా వర్షాలు కురుస్తున్నాయి. దీంతో ఏకాదశికి ముందుగానే కొన్ని నదులు నీటితో పొంగి ప్రవహిస్తున్నాయి. దీంతో ఈ ఏడాది ఏకాశి ముందుగా ఏరు వచ్చిందని చెప్పవచ్చు. ఇంకా ఈ ఆవు విషయానికి వస్తే 60 అంగుళాలు సైజు కలిగి ఉంది. ఈ ఒంగోలు జాతి ఆవు ఇప్పుడు 7 నెలల గర్భంతో ఉంది. ఈ ఒంగోలు జాతి ఆవు సెమన్ నెంబర్ లామ్ L11 Rama అనే సెమన్కి ఈ ఆవు మా ఫామ్లో మా ఆవుకి జన్మించింది. ఈ ఒంగోలు జాతి ఆవు మంచి సాపు, మంచి మూపురం, మంచి కాళ్ళు, మంచి తలకట్టు, మంచి హెవీ బోన్ పవర్ కలిగి ఉంది.
ఈ చిత్రంలో కనిపిస్తున్న బుల్లే L11 Rama. ఇది లాం ఫారం బుల్. మా ఒంగోలు జాతి ఆవుతో నేను దిగిన పిక్. జై హింద్. Thank you for watching. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదములు.